నమః. అరుంధతి వశిష్టాభ్యా నమః. శ్రీ సీతారామ పుండరీకాక్షం శుభాభ్యంతరశుచిః కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం ఉత్తిష్టంతో భూతపిశాచాః ఏతేషా భూమి ప్రచోదయాత్. ఉమాపోర్జ్యోతిష్వేశ్వరమే మంగళే ముహూర్తే అర్ధగుప్త్యాయాం జంబూద్వీపే భారతవర్షే భారతఖండే మరో దక్షిణే దేవతా బ్రాహ్మణ హరిహర సన్నిధానస్య బ్రాహ్మణః ద్వితీయ ప్రహార్దే శ్రీ శ్వేతః ప్రకల్పే వైవస్వమంత్రే కలిగే అస్య యజమానయుగేన యజమానస్య కౌ కమండ కౌండిన్య గోత్రోద్భవస్య ప్రభాకర గౌడ్నామ్నేస్య పంచాంగ శ్రవణ సమయేన ప్రథమే సర్వ విఘ్నదోష పీడా పరిహారార్థం మహాగణా అక్షింతలు వదిలిపెట్టండి. ప్రథమే మహాగణాధిపదేవత పూజాం చ కరిష్యే. శ్రీమన్మహాగణాధిపదేవతాభ్యో నమః. వస్త్రార్థ్యక్షరాన్ సమర్పయామి. యజ్ఞోపవీతం పరమం. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం బాలచంద్రాయ నమః. ఓం వక నమః. ఓం స్కందపూర్వజాయ నమః. శ్రీమన్మహాగణాధిపయామి. దీపాంజలి సాక్షాత్ దీపాంజలిం సమర్పయామి. అతః ఇంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజయాయ సార్వభౌమాయ మంగళం. అఘోరేభ్యో రఘోరేభ్యో రఘోరఘోరేభ్యః సర్వేభ్యః సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః కరోమి. రక్షాం ధారయామి. అందరూ కూడా హారంకు నమస్కారం చేసుకోండి. తన్నో ఓం నమో రాతపతే నమో గణపతయే నమః ప్రమదపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశనే గణాధిపతయే నమః. వేదోక్త దివ్య మంత్ర పుష్పాంజలిం సమర్పయామి. ప్రదక్షిణాపూర్వక నమస్కారాంజలిం సమర్పయామి. ఉగాది పంచాంగ శ్రవణ సమేన ప్రథమే సర్వ విఘ్నదోష పీడా పరిహారార్థం మహాగణాధిపదేవత పూజానిం సమర్పయామి. గణాధిపంతో బ్రువంతో తదనంతరే రక్షణార్థం కంకణధారణ దేవతాభ్యో నమః. ఓం నమోస్తు సర్పేభ్యో ఏ ప్రతిమనమ నమో నమః. రక్షణార్థం కంకణధారణం చ కరిష్యే. కంకణధారణ దేవతాభ్యో సమర్పయామి. నమస్కారాంజలిం సమర్పయామి. రక్షాం ధారయామి. ధాన్యం ధనమింద్రాయ సోమ స్వర్ణకలశే దీర్ఘమాయుః. రక్షణార్థం కంకణోస్తు సుముహూర్తోస్తు. ముహూర్తకాలే సూర్యాదితానాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యతా బలం. బృహస్పతి ప్రసోదాః స్నానోగం చంద్రబింబసః ఫలోదక స్నానం సమాంకుశో పాజనవే కరవీరించం కమలాస్త్రం బాలాబ్జే మధ్యే భౌమాయ మంగళం సర్వ మంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. సమర్పయామి. అక్షతాం ధారయామి. మహాదేవ్యై చ విద్మహే విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. మంత్రపుష్పాంజలిం సమర్పయామి. ప్రదక్షిణాపూర్వక నమస్కారాంజలి. పంచాంగ శ్రవణం. మకర సంక్రాంతి పురుషుడు వరాహం మీద రావడం జరిగింది. ఈ సంవత్సరం వైశాఖ మాసంలో నాలుగు ఐదు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నుండి ఇరవై తొమ్మిది ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు వాస్తుకర్తలు ఉంటాయి. ఈ మధ్యలో ముహూర్తాలు తక్కువగా ఉంటాయి. ఈ సంవత్సరం మనకు రెండు గ్రహణాలు, రెండు చంద్రగ్రహణాలు ఈ సంవత్సరం మనకు రెండు చంద్రగ్రహణాలు ఉంటాయి. నిన్నటి వరకు కూడా అందరూ గ్రహణం అన్నారు, కానీ మనకు గ్రహణాలు లేవు. భారతదేశంలో ఒకపడే గ్రహణాలనే మనం పట్టించుకోవాలి. అమెరికాలో ఉండేటువంటి గ్రహణాలకు మనకు సంబంధం లేదు. యూట్యూబ్లో వాటిని నమ్మొద్దు. మీ ఊరు అయ్యగారు చెప్పిన మాటలే నమ్మండి దయచేసి. ఒకటి భాద్రశుద్ధ పౌర్ణమి, అంటే వినాయక చవితి అయిపోయిన తర్వాత వచ్చే పౌర్ణమి రోజున ఏడు తొమ్మిది రెండు వేల ఐదు ఇరవై ఐదు రోజున చంద్రగ్రహణం ఉంటుంది. అది రాత్రి తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాలకు ప్రారంభమై ఉదయం మూడు గంటల ముప్పై నిమిషాలకు ఇరవై ఏడు సారీ ఏడో నెల తొమ్మిదో తారీఖు వినాయక చవితి వెళ్ళిన తర్వాత పౌర్ణమి రోజు ఈ యొక్క చంద్రగ్రహణం ఉంటుంది. మళ్ళీ అదేవిధంగా ఇంకొక చంద్రగ్రహణం హోలీ పండుగ రోజున పాల్గొన శుద్ధ పౌర్ణమి మూడో తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై ఆరో తారీ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మళ్ళీ ఒక చంద్రగ్రహణం ఉంటుంది. రెండు రాశుల వారికి వారి వారి యొక్క ఆదాయ వ్యయాలు, రాజపూజ్యాలు, రాజ అవమానాలు చెప్తున్నాం వినండి. మేషరాశి వారికి రెండు వాళ్ళ ఆదాయం, పద్నాలుగు వాళ్ళ ఖర్చు, ఐదుగురు పూజిస్తే ఏడుగురు అవమానిస్తారు. అదేవిధంగా వృషభ రాశి వారికి పదకొండు వాళ్ళ ఆదాయం, ఐదు వాళ్ళ ఖర్చు, ఒకరు పూజిస్తే ముగ్గురు అవమానిస్తారు. మిథున రాశి వారికి పద్నాలుగు వాళ్ళ సంపాదన, రెండు వాళ్ళ ఖర్చు, నలుగురు పూజిస్తారు, ముగ్గురు అవమానిస్తారు. కర్కాటక రాశి వారికి ఐదు వాళ్ళ సంపాదన, రెండు వాళ్ళ ఖర్చు, ఏడుగురు పూజిస్తారు, ముగ్గురు అవమానిస్తారు. సింహరాశి వారికి పదకొండు వాళ్ళ సంపాదన, పదకొండు వాళ్ళ ఖర్చు, ముగ్గురు పూజిస్తారు, ఆరుగురు అవమానిస్తారు. కన్యారాశి వారికి పద్నాలుగు వాళ్ళ సంపాదన, రెండు వాళ్ళ ఖర్చు, ఆరుగురు పూజిస్తారు, ఆరుగురు అవమానిస్తారు. తులారాశి వారికి పదకొండు వాళ్ళ సంపాదన, ఐదు వాళ్ళ ఖర్చు, ఇద్దరు పూజిస్తారు, ఇద్దరు అవమానిస్తారు. వృశ్చిక రాశి వారికి రెండు వాళ్ళ సంపాదన, పద్నాలుగు వాళ్ళ ఖర్చు, ఐదుగురు పూజిస్తారు, ఇద్దరు అవమానిస్తారు. ధనస్సు రాశి వారికి ఐదు వాళ్ళ సంపాదన, ఐదు వాళ్ళ ఖర్చు, ఒకరు పూజిస్తారు, ఐదుగురు అవమానిస్తారు. మకర రాశి వారికి ఎనిమిది వాళ్ళ సంపాదన, పద్నాలుగు వాళ్ళ ఖర్చు, నలుగురు పూజిస్తారు, ఐదుగురు అవమానిస్తారు. కుంభరాశి వారికి ఎనిమిది వాళ్ళ సంపాదన, పద్నాలుగు వాళ్ళ ఖర్చు, ఏడుగురు పూజిస్తారు, ఐదుగురు అవమానిస్తారు. మీనరాశి వారికి ఐదు వాళ్ళ సంపాదన, ఐదు వాళ్ళ ఖర్చు, ముగ్గురు పూజిస్తారు, ఒకరు అవమానిస్తారు. ఈ విధంగా ఈ సంవత్సరం ఆదాయ వ్యయాలు ఆయా రాశుల వారికి ఆ విధంగా ఉన్నాయి. ఇప్పుడు ఇక మన గురించి మనం తెలుసుకుందాం. మేషరాశి వారికి రెండు వాళ్ళ సంపాదన, పద్నాలుగు వాళ్ళ ఖర్చు, ఐదు ఏడు. రాష్ట్రం మన రాష్ట్రం ఎట్లా చూసుకున్నాక హుస్నాబాద్ హుస్నాబాద్ చూసినాక ప్రముఖుడు కాబట్టి ప్రభాకర్ అనేది, తర్వాత మేడంది, తర్వాత మనది. రైట్. ఫస్ట్ తెలంగాణ రాష్ట్రం, మధ్యలో ఇంకొకరు ఉన్నారు మర్చిపోయాను, పెద్దవారు రేవంత్ అన్న ఉన్నాడు. రైట్. తెలంగాణ అంటే విశాఖ నక్షత్రం మూడో పాదం తులారాశి అవుతుంది. తులారాశికి పదకొండు వాళ్ళ సంపాదన, ఐదు వాళ్ళ ఖర్చు ఉంటుంది. ఇద్దరు పూజిస్తారు, ఇద్దరు అవమానిస్తారు. కాబట్టి ఇద్దరు మెచ్చుకుంటే నాలుగు రాష్ట్రాలు మెచ్చుకుంటే నాలుగు రాష్ట్రాలు అంటే దాంతో ఇబ్బంది లేదు. మన రాష్ట్రం మాత్రం సుభిక్షంగా మంచిగానే ఉంటుంది. తెలంగాణ రాష్ట్రం పదకొండు వాళ్ళ సంపాదన, ఐదు వాళ్ళ ఖర్చు, అంటే కొద్దిగానైతే మనకు డబ్బులు వస్తాయి, మిగులుతాయి. రైట్. ఇప్పుడు రేవంత్ రెడ్డి అంటే కూడా సేమ్ తులారాశి అవుతుంది. సేమ్ రాష్ట్రంకి ఎట్లయితే ఉందో పదకొండు వాళ్ళ సంపాదన, ఐదు వాళ్ళ ఖర్చు, ఇద్దరు పూజిస్తారు, ఇద్దరు అవమానిస్తారు. తర్వాత మన ఊరు హుస్నాబాద్ అంటే పుష్యమి నక్షత్రం అవుతుంది, కర్కాటక రాశి అవుతుంది. కర్కాటక రాశికి కూడా ఐదు వాళ్ళ సంపాదన, రెండు వాళ్ళ ఖర్చు, ఏడుగురు పూజిస్తే ముగ్గురే అవమానిస్తారు. అంటే ఈసారి హుస్నాబాద్ మున్సిపాలిటీ బాగా పెరిగిపోతుంది. అప్పటికి కాన్స్టిట్యున్సీ మొత్తం, హుస్నాబాద్ కాన్స్టిట్యున్సీ మొత్తం కూడా ఐదు వాళ్ళ సంపాదన, రెండు వాళ్ళ ఖర్చు కాబట్టి అన్నగారు మంచిగా నిధులు తెస్తారు. మీ మీ ఊర్లను మంచిగా డెవలప్ చేసుకోండి. ఐదు వాళ్ళ సంపాదన, రెండు వాళ్ళ ఖర్చు. ఇప్పుడు అన్నగారిది పేరు మీద ప్రభాకర్ అంటే సేమ్ చిత్తా నక్షత్రం తులారాశి, పదకొండు వాళ్ళ సంపాదన, ఐదు వాళ్ళ ఖర్చు, ఇద్దరు పూజిస్తారు, ఇద్దరు అవమానిస్తారు. సంపాదన పద్నాలుగు వాళ్ళ ఖర్చు, ఐదు ఏడు, ఐదుగురు పూజిస్తారు, ఏడుగురు అవమానిస్తారు. మంజుల అంటే మకా నక్షత్రం, సింహ సింహరాశి, పదకొండు వాళ్ళ సంపాదన, పదకొండు వాళ్ళ ఖర్చు, ముగ్గురు పూజిస్తారు, ఆరుగురు అవమానిస్తారు. మీనరాశి వారికి అంటే మీ మీ నక్షత్రాల ప్రకారం మీకు తెలిసినట్టయితే మీనరాశి వారికి శని ప్రభావం కొంచెం అనుకూలంగా లేదు కాబట్టి అందరూ కూడా మీనరాశి వాళ్ళు శనికి పూజలు చేయించుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఈ సంవత్సరం విశాఖ కార్తె పడవు, ఎప్పుడో పడతాయి, బాగానే ఉంటుంది. పంటలు మాత్రం చేతికి వచ్చినట్టే వస్తాయి, అందకపోవచ్చు. అదృష్టవంతులకు, మంచి వాళ్ళకు మాత్రం మంచిగానే ఉంటుంది. ముఖ్యంగా ఈ సంవత్సరం పోయినసారి చెప్పుకున్నట్టు క్రోధి అంటే కోపాలు ఉంటాయి అన్నట్టు అట్లనే ఉన్నారు. ఈ సంవత్సరం విశ్వవసనామ సంవత్సరం అందరూ కూడా విశ్వాసంగా ఉండండి, మంచిగా మెదలండి, అందరూ కూడా సుఖ సంతోషాలతో మంచిగా ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాం. లోకా సమస్తా సుఖినో భవంతు. లోక సంరక్షణార్థ దేవతాభ్యో నమః. సుప్రీతా సుప్రసైక గోదాయి ధనదాయి మహాధనే ధనం మే దశదాం దేవీం సర్వకామార్థసిద్ధయే పుత్రపౌత్రధనం ధాన్యం అస్తి శ్వాసాయ భోరకం ప్రజానాం భవచ మాతా ఆయుష్మంతం కరోతు మాం. చంద్రావాం లక్ష్మీమీశానాం సూర్యావాం శ్రీమైశ్వరీం చంద్రసూర్యాగ్ని సర్వావాం శ్రీమహాలక్ష్మీముపాస్మహే. ఓం గృహే మునయో మునయో గృహే గృహే మునయః మునయో వసంతి వసంతి మునయో మునయో వసంతి వసంతి దేవానాం దేవానాం కవయో దేవానాం దేవానాం కవయః కవయః పార్థివాస పార్థివాస కవయ కవయ పార్థివాసః పార్థివాస ఇతి పార్థివాసః. దేవా ఇదం ఇదం మే ఇదం మే మే సుమనస్య మానో సుమనస్య మానో మే మే సుమనస్య మానో సుమనస్య మానో ఇతి సుమనస్య మానో దేవా దివి దివి దేవా దేవా దివి దివి దేవా దేవా వశవో వశవో దేవ్యాయుః.
ఓం యో వేదాం బ్రహ్మణో వేద అమృతేనావృతాం పురీం తస్మై బ్రహ్మ చ బ్రహ్మా చ ఆయుః కీర్తిం ప్రజాం దదుః. పాకతేయేనైవైనం ప్రణయతి బ్రాహ్మణ ఆరుషేయ ఉద్ధరేత్. బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతా విరుద్ధరతి. యావతీర్వై దేవతాస్థాः సర్వా వేదవిధి బ్రాహ్మణే వసంతి తదిత్యమో భవతి శతమితి శతం దీర్ఘమాయుర్మరుతయేనావర్ధయంతి. శతమేనమేవ శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః. అగ్నే యశస్విన యశసే మమర్పయేంద్రావతీమపచితిమిహావహం మూర్ధా పరమేష్ఠీ సువర్చా సమానాన ఉత్తమశ్లోకో అస్తు. శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
ఓ రావణ తీసుకున్నా రావణ. ఏ గ్లాస్ సరిపోతుందా? సరిపోదా రా?
సమదా.
రావణ.
నాలుగు
అటు అటు.
లడ్డు అన్న అన్న
శ్రీ విశ్వవసు నామ తెలుగు ఉగాది సంవత్సర శుభాకాంక్షలు. ఈ ఉగాది పండుగ పూట షట్రుచులతోటి అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాం. తెలంగాణ ప్రజాపాలన లోపల ప్రభుత్వం ద్వారా ప్రజలందరికీ లాభం జరిగే విధంగా కార్యక్రమాలు జరగాలని, ఆ విధంగా భగవంతుడు ఆశీర్వచనం వేయాలని కోరుకుంటూ, పాడి పంటలతోటి ఎటువంటి ప్రకృతి వైపరీత్యాలు లేకుండా ప్రశాంతంగా అందరూ సుఖంగా బతకడానికి ఈ ఉగాది పర్వదినం రోజు ప్రతి ఒక్కరూ పూజ చేసుకొని ఆశీర్వచనం కోరుతూ వారందరికీ శుభం జరగాలని సందర్భంగా కోరుకుంటా ఉన్నాను.